అయ్యా, ఆ ప్రభుత్వంలో మాకు ఇల్లు ఇచ్చినారు. ఈ ప్రభుత్వంలో వేరే వాళ్ళు వచ్చి మాది అంటా ఉన్నారు. గొడుగు శంకర ఎవరో అతను మాది ఫ్లాట్ అనేసి వేరే వాళ్ళకి ఇచ్చేసినాడు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము ఎమ్మెల్యే చంద్రమౌళన్న, శంకర దీంట్లో ముఖ్యంగా కార్యకర్తలు మాకు న్యాయం కావాలని కోరుతున్నాము ఎమ్మెల్యే నాని గారు.
20 పట్టాలు ప్లాట్లు తీసుకొని ఇండ్లు కట్టి ఉంటుంది కదనా.
అవును.
దాన్ని అవన్నీ కొట్టి సదరం చేసినారు కదా, అప్పుడు మీకు ప్లాట్లు ఇస్తామనేసా.
అన్నా.
అప్పుడు చంద్రమౌళి అన్న ప్లాట్లు బదులు కొట్టి మళ్ళీ ఆయన దగ్గరికి అందరూ పోయి ఎమ్మెల్యే దగ్గరికి అంతా తిరిగితే మేము 20 మంది. అప్పుడు చంద్రమౌళి అన్న ఎంఆర్ఓతో మాట్లాడి మాకు 20 మందికి ఒక ట్రిప్పు 16, ఒక ట్రిప్పు 10 ఏమో తీసి ఇచ్చినాడు పట్టాలు. అది మేము కట్టినాం.
మీ పట్టాలు ఒకసారి ఉందా ఆయన పట్టాలు ఒకసారి నాకు
పట్టాలు ఉన్నాయి. నేను ఇటు బయట వచ్చేసి ఇటుకు వచ్చేసిన.
ఇప్పుడు వీళ్ళకి ఒరిజినల్ పట్టాలు ఇచ్చున్నారు, రిజిస్ట్రేషన్ అయింది, అన్నీ ఉన్నాయనా?
ఉన్నాయనా. మేము కట్టేటప్పుడన్నా కడగాలు వేసేటప్పుడన్నా ఎన్న వచ్చి మాకు ఉండదు అనేసి ఉంటే మేము నిలిపేసి ఉంటాము. 2 నెలలు నేను ఆడనే ఉండి కట్టించిన మోల్డ్ వేసేసి ఇంకా వాటికి డబ్బులు లేకుండా ఉంటే నిలిపేసి ఇంక ప్లాస్టింగ్ మళ్ళీ చేసుకున్నామని వచ్చేసిన. వచ్చేసి మళ్ళా దానికి మేము బిల్లు గిల్లు పెడితే అందులో ఎలక్షన్ కోడ్ వచ్చేసిందని ఇప్పుడు బిల్లు పెట్టిన కాదు అన్నారు.
అనా.
మళ్ళీ గమ్మని వచ్చేసినాము. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆయన ఈ మధ్యలో నేను వచ్చి ఆ సాయిబులు పక్కన కాపురం ఉన్నారు, వాళ్ళు చెప్పినారు ఎవరో వచ్చి పోతున్నారు అనేసి.
అనా. కాదన్నా, ఒకరికి పట్టా ఇచ్చిన దాంట్లో ఏమే ముందే మీరు కనుక్కొని చేయాలి కానీ ఇంకొకరు పట్టా ఇచ్చిన దాంట్లో మీరు కట్టి ఒక దొంగ పట్టా ఇచ్చినారా ఒరిజినల్ పట్టానా అని తెలుసుకోకుండా కట్టడం తప్పే కదనా?
కరెక్టేనా? నువ్వు చెప్పేది కూడా వాస్తవమే.
అనా.
లేదన్నా, మనకు పట్టా ఇచ్చుండే విషయం మనకి తెలదు కదా.
అదేనా, ఇప్పుడు పట్టా అనేది ఇవ్వాల్సింది ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారి దగ్గర మీరు ఇవ్వకుండా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ
అబ్బా, ఇప్పుడు ఆయన వాళ్ళు ఎట్టిస్తారు ఆ పట్టాని, మనకి ఇచ్చుండే పట్టాని అనేసి ఇంక ఎంఆర్ఓ అంతా అడగాల.
అదే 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 ఇప్పుడు ఎంఆర్ఓ ఇచ్చుంటే పట్టా ఓకే. ఇప్పుడు మీకు ఇచ్చింది ఎవరు, ఎవరి పేరో చెప్పినారు.
శిరీష మేడము ఎవరోనంట.
అదే అదే, శిరీష మేడం ఆమె ఇచ్చింది అనేసి, ప్లస్ మీకు ఇక్కడ ఎవరో ఇంకో పేరు చెప్పారు, ఏం పేరో?
మా పట్టాలంతా పంచింది కూడా ఇక్కడ తొండవాడ పంచాయతీ ఆఫీసులోని బ్రిడ్జి కాడ, ఓవర్ బ్రిడ్జి కాడ పక్కన అప్పుడు ఆయన చంద్రమౌళి నెత్తుకొచ్చా.
అన్న అన్న.
ఆడ పంచినాడు.
అన్న.
రేపు వస్తాం ఆడికి.
అన్న రన్నా.
అప్పుడు చూడండి పట్ట మీకే చూపిస్తాం.
సరే.